Navata టీవీకి స్వాగతం.
Kakinada జిల్లా pratipadu నియోజకవర్గంలో జంతువుల కొవ్వు, క్రూడ్ ఆయిల్ కలిపి కల్తీ వంట నూనెను తయారు చేస్తున్న ఒక ముఠా గుట్టును ప్రత్తిపాడు పోలీసులు గుర్తించారు. జిల్లా ఎస్పీ జి బిందు మాధవ్ ఐపీఎస్ ఆదేశాల మేరకు పెద్దాపురం డీఎస్పీ డి శ్రీహరిరాజు పర్యవేక్షణలో ప్రత్తిపాడు పోలీసులు ఈ మెరుపు దాడి నిర్వహించారు. ప్రత్తిపాడు మండలం Dharmavaram పరిసరాల్లో కల్తీ వంట నూనె తయారీ జరుగుతుందన్న నమ్మకమైన సమాచారంతో ప్రత్తిపాడు ఎస్ఐ ఎస్ లక్ష్మీకాంతం తన సిబ్బందితో కలిసి సోమవారం మధ్యాహ్నం దాడి చేశారు. జాతీయ రహదారి NH 16 పక్కన ఉన్న ఒక రేకుల షెడ్డులో ఈ అక్రమ వ్యాపారం సాగుతున్నట్లు గుర్తించారు. పిఠాపురం మండలం ఎఫ్కే పాలెం గ్రామానికి చెందిన బండారు ఫణి ప్రసాద్ అనే వ్యక్తి తక్కువ ధరకు దొరికే జంతువుల కొవ్వును మరియు క్రూడ్ ఆయిల్ను మరిగించి కల్తీ నూనెగా మార్చి విక్రయిస్తున్నట్లు విచారణలో తేలింది. ఇతను గతంలో ఎఫ్కే పాలెంలో ఈ వ్యాపారం చేసి అక్కడ పరిస్థితులు అనుకూలించక గత 4 నెలల నుండి ధర్మవరంలో అద్దెకు షెడ్డు తీసుకుని ఈ దందా కొనసాగిస్తున్నాడు అని పోలీసులు తెలిపారు. ఈ దాడిలో సుమారు 1,50,000 రూపాయలు విలువైన కల్తీ నూనె మరియు తయారీ సామాగ్రిని, 840 కిలోల సిద్ధంగా ఉన్న కల్తీ నూనె 56 డబ్బాలు, 225 కిలోల మరిగిస్తున్న నూనె, 60 కిలోల క్రూడ్ ఆయిల్, గ్యాస్ సిలిండర్లు, స్టవ్లు, ఖాళీ డబ్బాలు మరియు ప్యాకింగ్ మెటీరియల్ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ కేసులో మొత్తం 9 మందిని నిందితులుగా గుర్తించగా, ప్రధాన నిందితుడు బండారు ఫణి ప్రసాద్ను పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. పరారీలో ఉన్న మరో 8 మంది కోసం గాలింపు చర్యలు చేపట్టారు.
Prathipadu మండలంలో Dharmavaram గ్రామం. ఈ గ్రామం నుంచి pratipadu ఎస్ఐ గారు లక్ష్మీకాంతం గారికి వచ్చిన నమ్మకమైన సమాచారంతో, ఈ సమాచారం ఏంటంటే మన జిల్లా ఎస్పీ గారు, Kakinada జిల్లా ఎస్పీ గారు శ్రీ జి బిందుమాధవ్ గారు సార్ ఈ జిల్లాకి ఎస్పీగా వచ్చిన దగ్గర నుంచి కూడా ఈ జూదాల గురించి కానీ, లేకపోతే ఈ గోవులకు సంబంధించి రవాణా కానీ, వధ కానీ ఇలాంటి విషయాల మీద, అలాగే గ్రామాల్లో అశ్లీల నృత్యాలకు సంబంధించి చాలా స్ట్రిక్ట్గా యాక్షన్ తీసుకున్నారు. ఆ విషయం మీ అందరికీ తెలిసిందే. అందులో భాగంగా ఈ జంతు కొవ్వులు వాటిని అడల్టరేషన్ చేసి ఎవరు చేస్తున్న దాని మీద నిఘా పెట్టమని మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. గతంలో కూడా మాకు సంబంధించి తునిలో ఇలాంటి కేసు ఒకటి రిపోర్ట్ అవ్వడం జరిగింది. ఇందులో భాగంగా నిన్నటి దిన 26వ తారీఖున Dharmavaram గ్రామం నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్తో మన ఎస్ఐ గారు లక్ష్మీకాంతం గారు మధ్యవర్తులైనటువంటి రెవెన్యూ ఆఫీసర్ సమక్షంలో దాడి చేయడం, ఆ దాడిలో బండారు ఫణిప్రసాద్ అనే వ్యక్తిని అనుమానాస్పదంగా పట్టుకుని వెరిఫై చేస్తే ఒక ఒక ఇది పెద్ద ఒక స్కామ్ అనొచ్చు. ఒక పెద్ద ఫుడ్ అడల్టరేషన్ సంబంధించి ఒక పెద్ద ఎత్తున ఆయన తయారు చేస్తున్నాడు. ఈయన ఏంటంటే ప్రజలకి ఈరోజు ఎంతో అనారోగ్యానికి గురి కాబట్టి అమ్ముతున్నాడు. ఏదైతే వంట నూనె కాదు. ఈయన ఏంటంటే Kakinada పోర్ట్ అందరికీ తెలుస్తుంది, అక్కడి నుంచి క్రూడ్ ఆయిల్ తెస్తున్నాడు. అలాగే చందుర్తి, పిఠాపురం లేకపోతే కొన్ని గ్రామీణ ప్రాంతాల నుంచి జంతువులకు సంబంధించిన అవశేషాలు లేకపోతే జంతువుల క్రొవ్వు, అది ఆవుదా గేదె లేకపోతే రకరకాల వాటిని కలెక్ట్ చేసి ఇవన్నిటిని కూడా హై టెంపరేచర్లో పెద్ద గంగాళాల్లో మరిగించి ఆ వచ్చిన తర్వాత ఏదైతే ద్రవ పదార్థం వస్తుందో దాన్ని ఒక ఆయిల్ కింద చూపిస్తూ ఆల్రెడీ ఈ దగ్గర 15 కేజీల టిన్లు ఉన్నాయి, అన్నింటిలో కూడా ప్యాక్ చేస్తూ బరంపురం ఏరియా కానీ ఇంక వేరే ఇతర ప్రాంతాలు కూడా పంపిస్తున్నట్టుగా మనకి అక్కడ ఉన్న మెటీరియల్ బట్టి తెలిసింది. కాబట్టి ఇందులో ఆయన దీనికి వాడుతున్నటువంటి ఈ 15 లీటర్ల డబ్బాలు ఒక 56 ఉన్నాయండి. అలాగే క్రూడ్ ఆయిల్ కూడా ఒక 4 డబ్బాలు ఉన్నాయి. అలాగే గ్యాస్ సిలిండర్లు వీళ్ళ దగ్గర ఒక 2 ఉన్నాయి. గ్యాస్ స్టవ్ ఉంది, పెద్ద గంగాళం ఉంది, చూసారా పెద్ద గంగాళం ఉంది. అలాగే ఖాళీ డబ్బాలు ఒక 26 ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్యాకింగ్ మెటీరియల్ ఇవన్నీ కూడా ఆయన దగ్గర ఉన్నాయి. ఇవన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది. ఇందులో ఈయన కాకుండా ఈయన సహకరిస్తున్నటువంటి ఎవరైతే ఉన్నారో ఈ కార్యక్రమంలో వాళ్ళందరినీ కూడా ఈ కేసులో ముద్దాయిల కింద ఈ కేసులో పెట్టడం జరుగుతుందండి. వాళ్ళందరి మీద కూడా క్రిమినల్గా చర్యలు తీసుకున్నారు.
ఎంతమంది ఉంటారు సార్ ఈయనకి?
ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్లో ఉందండి. ఈయనకి సహకరిస్తున్నటువంటి ఏ రకంగా సహకరిస్తున్నారు, ఈ రా మెటీరియల్ సప్లై చేసేవాళ్ళు కానీ, లేకపోతే ఈయన దగ్గర కొంటున్న వాళ్ళు కానీ, లేకపోతే ఈయనతో కలిసి పనిచేస్తున్న వీళ్ళందరినీ కూడా ఈ కేసులో పెట్టడం జరుగుతుంది.
సార్ లోకల్గా ఏమన్నా రెస్టారెంట్లకు కానీ ఏమన్నా కిరాణా షాపులు కానీ వేస్తున్నట్టు ఏమన్నా సమాచారం?
అంటే లోకల్గా అయితే ప్రస్తుతానికి అయితే మనకి ఇన్ఫర్మేషన్ లేదండి. కారణం ఏంటంటే లోకల్గా అయితే తొందరగా ఈయన ఇక్కడ సీక్రెట్ చేస్తున్న ఆ విషయం బయటపడే అవకాశం ఉంది కాబట్టి ఈయనేమో బయటికి పంపించడానికి ఎక్కువ మొగ్గు చూపుతున్నాడు. ప్రస్తుతం మనకున్న ఇన్ఫర్మేషన్ అయితే అదే ఉంది.
ఎంతకాలం చేస్తున్నాడు సార్ అతను?
అంటే రీసెంట్ అండి, మ్యాక్సిమం మహా అయితే 2-3 మంత్స్ అవుతుంది. కొత్తగా వచ్చాడు. ఇంటి ఓనర్ కూడా ఏదో నూనె వ్యాపారం అని చెప్పాడు తప్పించి వాస్తవాలు ఇంటి ఓనర్ కూడా చెప్పలేదు. అంటే ఈ మధ్యన గ్రామాల్లో మనం నిఘా వ్యవస్థను పటిష్టపరచడం, తర్వాత పల్లె నిధులు లాంటి కార్యక్రమాలు పెట్టడం, ఇవన్నీ విలేజ్ అడాప్ట్ ఇవన్నీ కార్యక్రమాలలో మనకి ఇన్ఫర్మేషన్ వచ్చిందండి. ఇది ఇన్ఫర్మేషన్ రావడంతోనే రైడ్ చేసి పూర్తి స్థాయిలో ఇవన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది.
ఈ టిన్ ఎంతగా విక్రయిస్తున్నారు దాన్ని అవన్నీ చెప్పండి సార్.
అంటే అన్నీ వెరిఫై చేస్తున్నా. ఎంత రేటుకి అమ్మాడని కాదండి, మార్కెట్ రేటు కంటే ఓ సగం రేటుకి అమ్మేస్తారు. ఏంటంటే నూనె కాదు, నూనె రేటు సగం రేటుకి అమ్మినా కూడా వీళ్ళకి ఇంకా లాభాలు మిగులుతాయి. అంటే ప్రజలకి ఈ సందర్భంగా మేము చేసే విజ్ఞప్తి ఏంటంటే, సపోజు వెరిఫై చేసుకోవాలి. ఒక హోటల్లో మనం ఒక భోజనం చేస్తున్నాం, లేకపోతే ఒక బిర్యానీ ప్యాకెట్ కొంటాం అంటే మనం వెరిఫై చేసుకోవాలి, వీళ్ళు స్వచ్ఛంద వాడే అవకాశం ఉందా లేదా అని. 100 రూపాయలకి బిర్యానీ ఇస్తున్నాడు అని చెప్పి మనం కొంటే 100 రూపాయలకి స్వచ్ఛమైన నెయ్యితో ఎవడు తయారు చేయలేడు, తయారు చేసి ఇవ్వలేడు. కాబట్టి అలాంటి వాడు జరిగే అవకాశం ఉంది. 100 రూపాయలకి ఇవ్వడం తప్పని నేను అంటం లేదు, వెరిఫై చేసుకునే బాధ్యత కస్టమర్ మీద ఉంది. ఈరోజు మనకి సొసైటీలో క్యాన్సర్ కానీ లేకపోతే ఇతర జబ్బులు రకరకాలు పెరిగిపోతున్నాయంటే ఈ కల్తీల వల్ల ప్రధాన కారణం అని చెప్పేసి అవకాశం ఉంది.